రామ్ రామ్ దోస్తులు, ఇక తిరుగుతున్నా తిరుగుతున్నా మా పిల్లలకు స్కూల్ వేద్దామని, ఏ స్కూల్లో వేస్తే మంచిగా ఉంటుంది, ఏంది ఏం కథ అని చూస్తూ ఉంటే ఇక్కడ ఒక స్కూల్ కనబడ్డది వినాయక్ నగర్లో. అయితే ఆ స్కూల్ మళ్ళా వ్యవస్థాపకులు ఎవరు, ఏంది ఏం కథ కొద్దిగా తెలుసుకోవాలి కదా, తెలుసుకుందామని వచ్చిన. అయితే ఇక్కడ మేడం ఉన్నది, మేడంకి అడిగి తెలుసుకుందాం. స్కూల్ పేరేమో ఉంది, అది పలకత్తలేదు నాకు, మళ్ళా మా పిల్లల్ని పలకరావాలి కదా, అందుకోసమని మేడంతోనే అడిగి తెలుసుకుందాం. మేడం, మీ పేరు మీ స్కూల్ పేరు చెప్పండి madam.
Yeah, so good afternoon. మా స్కూల్ పేరు పాఠశాల the school, Vinayak Nagar అండి. ఈ స్కూల్ ఎస్టాబ్లిష్మెంట్ టూ థౌజండ్ టెన్లో అయింది. సో అప్పటి నుంచి కూడా పిల్లలకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తున్నాము. క్వాలిటీ ఎడ్యుకేషన్ పిల్లలకి ఇస్తున్నాము. Not only studies, స్టడీస్లోనే కాకుండా అన్ని రంగాల్లో కూడా పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతుగా మేము మన స్కూల్లో కృషి చేస్తున్నాం సార్.
మేడం, అంటే ఇప్పుడు మీరు ఎన్నో క్లాస్ నుంచి స్టార్ట్ అయింది స్కూల్?
నర్సరీ అండి. నర్సరీ నుంచి స్టార్ట్ చేశాము మనము. నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉంది మన దగ్గర. ఫ్రమ్ the beginning అంటే ఫ్రమ్ టూ థౌజండ్ టెన్ నుంచి కూడా మనము నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు రన్ చేస్తున్నాము.
మేడం, మళ్ళా ఇప్పుడు నేను చూసిన పాంప్లెంట్ల అన్ని పండుగలు చేస్తుండ్రు, మళ్ళా మీ మీ దగ్గర మళ్ళీ నిజంగానే చేస్తారా అన్ని పండుగలు?
ఎస్ సార్, ఎందుకంటే మీరు ప్యాంప్లెట్లు చూసా అంటున్నారు, వాళ్ళంతా మన దగ్గర ఉన్న స్టూడెంట్సే. సో మనకి తెలుసు already India secular country. So ఇక్కడ మనకి భిన్నత్వంలో ఏకత్వం ఉంటుంది. అన్ని కుల మతాలు సమానంగా ఉండాలి. మనకి పిల్లలు కూడా ఏంటంటే ఏ పండగ ఏంటి అనేది వాళ్ళకి అవేర్నెస్ తెలవాలి, ఒక ఇంపార్టెన్స్ ఆఫ్ ఫెస్టివల్. అన్ని పండగలు చేస్తేనే వాళ్ళకి ఆ ఈ ఫెస్టివల్ ఉంది, దీని ఇంపార్టెన్స్ ఇది, దీన్ని ఎందుకు జరుపుకుంటామని తెలియజెప్పడానికి పిల్లలకి మనం అన్ని పండుగల్ని ఇక్కడ సెలబ్రేట్ చేస్తాం.
ఇంకోటి మేడం, ఇక్కడ ప్రముఖుల ఫోటోలు ఉన్నాయి మీ దగ్గర. ఇక్కడ ఇప్పుడు అబ్దుల్ కలాం గారు, అయితే వీళ్ళకు అప్పుడు మీరు టీచింగ్ ఇస్తున్నారు కదా, ఏ విధంగా ఇస్తున్నారు? వేరే వాళ్ళు ఏంటంటే మేము ఈ ఇలాగ చెప్తాం అలాగ చెప్తాం, ఇంకా అంటే అంటే పిల్లలకు విపరీతంగా అంటే చదువు ఎక్కువ చెప్తున్నాం అది ఇది అని చెప్పేసి ఫీజెస్ ఫీజెస్ విషయంలో కూడా ఎక్కువ డబ్బులు అడుగుతున్నారని తెలిసింది. మీ దగ్గర ఎట్లుంది మళ్ళీ?
సార్, ఫీజెస్ అంటే మన దగ్గర రీజనబుల్ ఫీజెసే ఉంటాయి పిల్లలకి ఒకటి. నెక్స్ట్ వచ్చే పిల్లలకి మనం క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. అది కూడా ఏంటంటే బట్టిఫైడ్ మైండ్తో పిల్లలకి మనం ఏది కూడా చెప్పొద్దు. పిల్లలు అర్థం చేసుకుని వాళ్ళంతటి వాళ్ళుగా దాని గురించి రాయగలగాలి, చదవగలగాలి, చెప్పగలగాలి. రేపు మార్కెట్లోకి వెళ్తే వాళ్ళంతటి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకగలగాలి. సో దానికి తగ్గట్టుగా పిల్లలు మనం ఇక్కడ ప్రిపేర్ చేస్తాం. ఇప్పుడు మీరు అన్నట్టు ఇక్కడ చాలామంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు. సో వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళు లేకపోతే ఫస్ట్ మనకి ఇండియాకి ఇండిపెండెన్స్ అనేది లేదు. సో వాళ్ళ రిమెంబరెన్స్ కానీ వాళ్ళని గుర్తు చేసుకోవడము, సో మనం వాళ్ళ ఫొటోస్ పెట్టడం అనేది పెట్టడం కాదు, మార్గదర్శకంగా ఉండాలి ఫస్ట్. పిల్లలు కూడా ఇప్పుడు ఆఫీస్కి వస్తారు, చూస్తుంటారు, చూసినప్పుడు ఓకే ఈ ఫ్రీడమ్ ఫైటర్ మనకి ఏం చేశాడు ఏంది అనేది వాళ్ళకి ఎప్పటికప్పుడు మనము రిమెంబరెన్స్ కోసం మనం పెట్టుకున్నాం ఇది. రెండోది ఏంటంటే ముఖ్యంగా పిల్లలకి ఇప్పుడు మీరు అన్నారు ఎలాంటి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు అని, ఏ స్కూల్ అయినా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. మన దగ్గర కూడా మేము అదే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం పిల్లలకి. దీంతో పాటుగా ఇప్పుడు హై స్కూల్ పిల్లలు కానీ ప్రైమరీ పిల్లలు కానీ ప్రతి సాటర్డే పిల్లలకి సెమినార్ క్లాసెస్ పెడతాం. దీనివల్ల ఏంటంటే పిల్లల్లో ఒకటి ఫియర్నెస్ ఏదైతే ఉందో అది పోగొట్టాలని ఒకటి ఉద్దేశం. రెండోది వాళ్ళకి స్కిల్స్ అంటే స్టేజ్ ఫియర్ ఉండొద్దు, తరోగా వాళ్ళు మాట్లాడగలగాలి. అది ఏ లాంగ్వేజ్ అయినా, ఒక వీక్ తెలుగులో ఉంటుంది, ఒక వీక్ హిందీలో ఉంటుంది, ఒక వీక్ ఇంగ్లీష్లో ఉంటుంది. ఏదో ఒక టాపిక్ ఇస్తాం పిల్లలకి, జనరల్ టాపిక్, సబ్జెక్ట్ టాపిక్. వాళ్ళంతట వాళ్ళు మాట్లాడితే వాళ్ళపైన వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది క్రియేట్ చేస్తాం ఫస్ట్. చిన్న పిల్లలు అంటున్నారు, ఇప్పుడు నర్సరీ టు ఫిఫ్త్ క్లాస్ వరకు నా దగ్గర లీడ్ ఉందండి. ఈ లీడ్ స్కూల్ వల్ల పిల్లలకి బెనిఫిట్ ఏంటంటే, సో ప్రతి క్లాస్కి మేము టీవీస్ అరేంజ్మెంట్ చేస్తాము. సో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తాము, అంటే విజువలైజేషన్ ఎడ్యుకేషన్ ఇస్తూ వన్స్ వాళ్ళు అక్కడ చూస్తారు పిల్లలు. అండ్ రెండోది టీచర్స్ వాళ్ళకి మళ్ళీ ఓరల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, బోర్డు పైన రాయడం కానీ. వీళ్ళకి చాలా బోల్డ్ అనే యాక్టివిటీస్ ఉంటాయి సార్. ఇందులో ప్రతి లెసన్కి యాక్టివిటీ ఉంటుంది. చిన్న పిల్లలందరికీ ఏంటంటే అందులో ఏం యాక్టివిటీ ఉందో అది పిల్లలే పిల్లలే చేయాలి. టీచర్ వాళ్ళకి ఒకసారి చేయించి చూపిస్తారు, పిల్లల చేత టీచర్ చేపిస్తారు. అలా చేయించడం వల్ల ఏమవుతుందంటే ప్రాక్టికల్గా పిల్లోడు దాని గురించి నేర్చుకొని రేపు భవిష్యత్తులో ఏదైనా వస్తే కూడా తనంతట తానుగా సెల్ఫ్గా దాని గురించి లెర్న్ చేయడం కానీ ఆలోచన చేయడం కానీ అవకాశం ఉంటుంది పిల్లలకి.
మేడం, మళ్ళా ఈ కరోనా టైంలో మా పిల్లాడు ఫోన్కి మస్తు అడిక్ట్ అయ్యిండు. మళ్ళీ మీ దగ్గర పిల్లలు ఏమైనా ఇబ్బంది అయిందా మేడం?
సార్, ఇది నా దగ్గరే కాదు, లోకమంతటా జరిగింది ఇది. ఎందుకంటే అప్పుడు మనకి వేరే సోర్స్ లేక, ఆఫ్లైన్ క్లాసెస్ లేక మనం ఆన్లైన్ తీసుకుంది. గవర్నమెంటే చెప్పింది ఆన్లైన్ క్లాసెస్ అని. సో దీనివల్ల ఏమైందంటే పిల్లలు వినాల్సిన క్లాస్ పక్కన పడేస్తే వాళ్ళకి ఎలా యూస్ చేసుకోవాలో వాళ్ళ సైడ్ యూస్ చేసుకున్నారు పిల్లలు. అప్పటి నుంచి చాలామంది పిల్లలు అప్పటి వరకు మొబైల్ అంటే తెలియదు, ఎట్లా యూస్ చేయాలో తెలియదు. After that they misused. దీనివల్ల ఏమైందంటే పిల్లలు ఇప్పుడు అడక్ట్ అయిపోయారు. దాని నుంచి తీసుకురావడం చాలా కష్టం. దానికి కూడా మా దగ్గర నుంచి ప్రతి టీచర్ కూడా పిల్లలకి ఫస్ట్ మనము లెసన్స్ చెప్పే కన్నా స్కూల్ ఇక్కడ ఫస్ట్ మేము చెప్పేది ఏంటంటే ప్రతి పిల్లలకి కూడా డిసిప్లిన్ గురించి, డిసిప్లిన్, ఒబీడియంట్, క్వాలిటీ ఎడ్యుకేషన్. ఎప్పుడైతే డిసిప్లిన్తో ఒబీడియంట్గా ఉంటాడో పిల్లోడు, డెఫినెట్గా పిల్లలు చదవాలని, రాయాలని, వాళ్ళ భవిష్యత్తు ఏంటనేది వాళ్ళు తీర్చుకో తీర్చిదిద్దుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో అది ఫస్ట్ మనం యాజ్ ఏ టీచర్ మనం చెప్పాలి పిల్లలకి, అది చెప్తుంటాం పిల్లలకి. అండ్ వీటిలో మీరు అడిగినట్టు ఇప్పుడు మొబైల్ యూజ్ చేస్తున్నారు కదా, మరి ఎట్లా అంటే టీచర్లు ప్రతి ఒక్కరు కూడా ఆఫ్టర్ కరోనా నుంచి గుడ్ హ్యాబిట్స్ ఏంటి, బ్యాడ్ ఏంటి, పిల్లలు ఒకవేళ అలా యూజ్ చేయడం వల్ల మొబైల్ని అలా మిస్యూజ్ చేస్తే రేపటి రోజున భవిష్యత్తులో వాళ్ళకి జరగబోయేది ఏంటి, సెటిల్మెంట్ ఎట్లా ఉండాలి వాళ్ళకి భవిష్యత్తులో, అది మంచిగా వాళ్ళు సెటిల్ అవ్వాలి ఎడ్యుకేషన్ పరంగా అంటే ఇంపార్టెన్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ చెప్తాం ఫస్ట్ మనం. సో మొబైల్కి అడక్ట్ అవ్వద్దని చెప్తాము. ఒకవేళ అడక్ట్ అయితే మా దగ్గర ఉన్న ఏమైనా ఎగ్జాంపుల్స్ ఉంటే చెప్తాం, పలానా వాళ్ళు ఉన్నారు, వీళ్ళు దానికి అట్లా అవ్వడం వల్ల ఎడ్యుకేషన్ ఎట్లయింది, మేబీ వాళ్ళు బాగా చదివే పిల్లలు అయితే కూడా క్లెవర్ స్టూడెంట్స్ అయిన ఒకప్పుడు వాళ్ళు మిస్యూజ్ చేసుకోవడం వల్ల లైఫ్ని ఇప్పుడు ఇట్లా ఉన్నారు అనేది ఎగ్జాంపుల్గా పిల్లలు చెప్తుంటాం. సో పేరెంట్ కూడా మేము సజెషన్ చేస్తాము. ప్రతి పేరెంట్కి ఏంటంటే పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి ఫోన్ ఇవ్వడం అనేది ఫస్ట్ పేరెంట్ స్టాప్ చేయాలి. ఇప్పుడు నా దగ్గర ఉన్నప్పుడు ఏం చెప్పాలో నేను చెప్తా, ఇక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్కి సెట్ అవుతారు. బట్ మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కొక్క టైప్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. సో పిల్లలు వాళ్ళ కల్చర్కి అలవాటై ఇంట్లో ఉన్న విధానాన్ని బట్టి పేరెంట్ సపోర్ట్ లేకపోవడమా, ఒకవేళ పేరెంట్ బిజీ ఉండి పిల్లలకి కరెక్ట్గా మోల్డ్ చేయకపోవడమా, లేదంటే వాళ్ళు పిల్లలు ఏడుస్తున్నారనో తినట్లేదనో మనం మొబైల్ ఇస్తుంటాం. దీనివల్ల కూడా పిల్లల్ని మనమే డ్యామేజ్ చేస్తున్నట్టు. ఒకరోజు ఏడుస్తాడు, రెండు రోజులు ఏడుస్తారు సార్, తర్వాత నెక్స్ట్ మూడో రోజు పిల్లోడు అలవాటు పోతాడు, అయ్యో అంటే నేను తినకపోతే వాళ్ళు ఫోన్ ఇస్తారో ఇయ్యరో, తర్వాత వాళ్ళు ఇవ్వరు కాబట్టి నేను తినాలి అనేది డెఫినెట్గా ఉంటుంది. ఇది దీన్ని మనం దేనికైనా అప్లై చేయొచ్చు పిల్లల లైఫ్లో. సో అట్లా ఫస్ట్ స్ట్రిక్ట్గా పేరెంట్ పిల్లలకి మొబైల్ ఇవ్వడం అనేది స్టాప్ చేయాలి. చేసిన తర్వాత డెఫినెట్గా పిల్లోడు స్టడీస్ పైన కాన్సన్ట్రే కాన్సన్ట్రేషన్ చేసేటట్టు చూడాలి. ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి మా సైడ్ నుంచి ప్రతి పేరెంట్కి మేము ఇచ్చే సజెషన్ ఏంటంటే పిల్లలకి మనము డిసిప్లిన్ నేర్పాలని నాకు పేరెంటే చెప్తాడు.
వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా that is our responsibility in a school. So definitely we are trying to give good education పిల్లలకి. అండ్ నేను ఒకవేళ గుడ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనంటే పేరెంట్స్ సపోర్ట్ దానికి కంపల్సరీ. అంటే ఫీజెస్ కడుతున్నాను కాబట్టి మేడం మీరే కేర్ తీసుకోండి మొత్తము అనే కంటే స్కూల్ ఉన్నంతసేపు మేము తీసుకుంటామండి. పిల్లలు ఇంటికి వచ్చాక అట్లీస్ట్ ఒక వన్ అవర్ పిల్లల్ని కూర్చోబెట్టడానికి ట్రై చేయండి. పిల్లలు చదువుతారా చదవరా కాదు, పిల్లలు బుక్స్ తీసుకుని కూర్చోవడానికి మనం అలవాటు చేస్తే ఒక వన్ డే చదవడు, టూ డేస్ చదవడు. డైలీ మనం అట్లా కూర్చోబెట్టడానికి బలవంతాన కూర్చున్న తర్వాత హ్యాబిట్ అయిపోతుంది. హ్యాబిచ్యుయేట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వాడంతట వాడే బాబు కానీ పాప కానీ బుక్స్ తీసుకొని చదువుకోవడము రాయడము స్టార్ట్ చేస్తారు. సో పేరెంట్ ఏంటంటే మొబైల్స్ ఇవ్వడం స్టాప్ చేసి పిల్లలకి ఒక్కటి పిల్లల్ని ఇంటి దగ్గరకు వచ్చా కూర్చోబెట్టి చదివించడానికి ప్రయత్నం చేస్తే ఇది పేరెంట్ చేయాల్సిన సపోర్ట్ మాకు చేస్తే డెఫినెట్గా ఏ పిల్లోడైనా డల్ ఉండడు సార్, క్లెవర్ ఉండడు. అందరికీ ఐక్యూ లెవెల్స్ ఉంటాయి, కొద్దిగా ఎక్కువ తక్కువ ఉంటాయి. అది పేరెంట్ మోల్డ్ చేసే విధానము, ఇంటి దగ్గరకు వచ్చాక పేరెంట్ తీసుకునే కేర్ ఉంటుంది. మన సైడ్ నుంచి అంటే స్కూల్ సైడ్ నుంచి, ఎస్పెషల్లీ మా స్కూల్ నుంచి కూడా మేము ప్రతిసారి పేరెంట్కి ఇదే చెప్తుంటాము. సో మీ ద్వారా కూడా ఇప్పుడు నేను అదే చెప్పాలనుకుంటున్నాను, పేరెంట్ మీరు కేర్ తీసుకోండి ఇంటికి వచ్చాక. అండ్ బ్యాడ్ హ్యాబిట్స్ ఏమున్నాయో మీ సైడ్ నుంచి మీరు ట్రై చేయండి. From the school side our teachers, our team, we are ready to do that. Already we are doing that. And this is our motto in our school.
Madam మళ్ళా మీ స్కూల్లో కంప్యూటర్లు నేర్పిస్తారా?
నేర్పిస్తున్నాం. సో కంప్యూటర్స్ ఉన్నాయి సార్. సో ఇప్పుడు మన దగ్గర సిసిఎస్ అని కంప్యూటర్స్ కోర్స్ కూడా ఉంది. అండ్ అది లైక్ ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత పిల్లలకి మేము అది కూడా నేర్పిస్తాము, స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ ఓరల్ క్లాసెస్ ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిన basics ma'ams they started. And after ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనకి పిల్లలకి ప్రాక్టికల్స్ కూడా, ఇది కూడా బేసిక్ ఎడ్యుకేషన్ పిల్లలకి.
ఎందుకంటే అమ్మాయి అందరూ తర్వాత ఏంటంటే కంప్యూటర్ టెక్నాలజీ గురించి ఎక్కువ చెప్తున్నారు కాబట్టి అడిగినమ్మా, ఏమా దానికి ఏమన్నా ఏమా ఇబ్బంది అయితే అడగ.
టెక్నాలజీ ఏ లే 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 తప్పేం లేదు, ఇబ్బంది లేదు, ఇస్తున్నాము.
ఇంకేందంటే అమ్మా మా మళ్ళా పో పోటీలల్లో దేంట్లన్నా పోతారా మన పిల్లలు?
యా, అయితే సార్ మనకి ఇప్పుడు ఇంటర్ లెవెల్ కాంపిటీషన్స్ ఉంటాయి స్పోర్ట్స్లో. సో పిల్లల్ని దానికి ఎంకరేజ్ చేస్తాము. మన పీఈటీ ఎవరైతే ఉన్నారో పిల్లలకి ఇక్కడ ప్రిపరేషన్ చేపిస్తారు కాంపిటీషన్స్కి. లాస్ట్ ఇయర్ కూడా మన స్కూల్ నుంచి చాలామంది వెళ్ళారు. మీరు ఇక్కడ ప్యాంప్లెట్లు కూడా చూడొచ్చు.
చూసాను.
సో మన దగ్గర ఉన్న పిల్లలు ఉన్నారు. మన స్కూల్ పిల్లలు గోల్డ్ మెడల్స్ తెచ్చారు ఇద్దరు పిల్లలు. అండ్ సిల్వర్ మెడల్స్ కానీ బ్రాంజ్ కానీ మెడల్స్ తీసుకు అంటే ఇక్కడ మెడల్స్ are not important, కాకపోతే అది కూడా వచ్చింది. అంటే పిల్లల్ని మనం not only education అన్నిట్లలో కూడా మనం ఎంకరేజ్మెంట్ అనేది చేస్తాం పిల్లలకి ఓవరాల్ డెవలప్మెంట్.
అంటే ఏ పోటీలు ఎక్కడ ఎక్కడికి వెళ్ళారు మేడం?
నాగారం, ఇక్కడ మన నిజామాబాద్లో నాగారం స్టేడియం ఉంది. ఆ పిల్లలు అన్నిటికీ సార్, అంటే ఆ రన్నింగ్ వెళ్ళారు చాలామంది, కబడ్డీ వెళ్ళారు, ఖోఖో వెళ్ళారు, అండ్ షార్ట్ పుట్, లాంగ్ పుట్ ఏదో సంథింగ్ ఇంకా చాలా ఉన్నాయి. సో అన్నిటికీ కూడా మనం ఎంకరేజ్ చేసాము, అన్నిట్లలో పిల్లలు పార్టిసిపేట్ చేశారు. సో పార్టిసిపేట్ చేసినందుకు పిల్లలకి పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ కూడా పిల్లలు రిసీవ్ చేసుకున్నారు. అది మనము లాస్ట్ ఇయర్ ట్వంటీ సిక్స్ జనవరికి పేరెంట్ అందరిని ఇన్వైట్ చేశాము.
ఓకే.
ఆ రోజు పేరెంట్ని ఇన్వైట్ చేసి మళ్ళీ పేరెంట్ ఆధ్వర్యంలో ఆ సర్టిఫికేట్స్ ఇచ్చాము. పేరెంట్, స్టూడెంట్ అండ్ మెడల్స్ వచ్చిన వాళ్ళు కూడా పేరెంట్ని స్టేజ్ మీదకి పిలిపించి ఆ పేరెంట్కి అంటే స్టూడెంట్కి ఇచ్చేది డైరెక్ట్ పేరెంట్ ద్వారా ఇప్పించామన్నమాట. అంటే వాళ్ళ పిల్లలు ఏం గెయిన్ చేశారనేది పేరెంట్ అది చూసుకుంటే వాళ్ళ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుందని.
ఇంకోటమ్మా, ఇప్పుడు ఏంటంటే మీరేమన్నా పేరెంట్స్ మీటింగ్ లాంటివి పెడతారా మళ్ళీ?
Yeah, definitely sir, every two మంత్స్కి ఉంటుంది. ఇప్పుడు మనం ఎగ్జామ్స్ పిల్లలకి పెడుతున్నాం కదా, ఎగ్జామ్స్ అయినాక డెఫినెట్గా ప్రోగ్రెస్ రిపోర్ట్ టైంలో పేరెంట్ మీటింగ్ పెడతాం. పేరెంట్స్ అందరికీ ఆల్రెడీ మెసేజెస్ వాట్సాప్లో వెళ్ళిపోతాయి. పేరెంట్ ఇన్వైట్ చేస్తాము, మీరు రండి, పిల్లల ఎడ్యుకేషన్ గురించి టీచర్స్తో మాట్లాడండి. అందరు టీచర్స్ మనకు అవైలబుల్లో ఉంటారు కాబట్టి. ఇప్పుడు నాకు నా దగ్గరకు వచ్చి పేరెంట్ మేడం పిల్లల ఎడ్యుకేషన్ ఇలా అలా అంటే, so I'm not a teacher, I'm not going to teach any subject in the school. నాకు చెప్తే ఆ బాబు తెలుగులో ఎలా ఉన్నాడు, అదర్ సబ్జెక్ట్లో ఎలా ఉన్నాడు అనేది నేను చెప్పలేను. అదే డైరెక్ట్ ఇంటరాక్షన్ పేరెంట్కి టీచర్కి ఉందనుకోండి, బాబు ఎలా చదువుతున్నాడు ఏంటనేది పేరెంట్ చెప్పవచ్చు, ఇంటికి వచ్చాక ఏం చేస్తున్నాడో, మరి క్లాస్లో బాబు ఎలా ఉంది, ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా, ఎట్లా సపోర్ట్ చేస్తున్నాడు లేదని టీచర్ చెప్తారు. సో డెఫినెట్గా మన దగ్గర పేరెంట్ మీటింగ్స్ ఉంటాయి. ఆఫ్టర్ అంటే మన దగ్గర ఎఫ్ఎస్ అయినప్పుడు కానీ any exam, whatever the exam, మనము మెసేజ్ మెసేజ్ అనేది వాళ్ళకి ఫార్వర్డ్ చేసేస్తామండి.
మళ్ళా పదో తరగతిలో వందకు వంద మంది పాస్ అయ్యారంట, ఏంది మేడం స్పెషల్ ఏందని?
యా, స్పెషల్ ఏం లేదు సార్, కేర్. నేను అదే చెప్తున్నా, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం కాబట్టి టీచర్ కన్నా ఎక్కువ స్టూడెంట్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ చేస్తాం. అందుకే అన్న బట్టిఫైడ్ మైండ్ లేకుండా పిల్లలు వాళ్ళంతటి వాళ్ళకి ఇప్పుడు సెమినార్స్ అందుకే కండక్ట్ చేస్తాం సార్. ఒక ఇష్యూ ఒక టాపిక్ ఇస్తే దాని గురించి పిల్లలు మాట్లాడగలగాలి. అది ఎప్పుడైతే వాళ్ళు when they are doing that every Saturday, immediately they'll get they some knowledge and they'll remove the fearness. ఏది ఇచ్చినా రేపు ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా నేను మాట్లాడగలను, నేను రాయగలను, చేయగలను అనేది ఒక టాపిక్ పైన అవగాహన వస్తే చేస్తారు. టీచర్స్ కూడా ఏంటంటే వాళ్ళకి ప్రాక్టికల్స్ చేపిస్తారు. సైన్స్ టీచర్ సైన్స్ ప్రాక్టికల్స్ ఉంటాయి. సో ఏ సబ్జెక్ట్ సంబంధించి రిలేటెడ్ ప్రాక్టికల్స్ ఉంటే అవి పిల్లలకి మనం చేయిస్తాము. మీరు ప్యాంప్లెట్లు కూడా చూడొచ్చు, హై స్కూల్లో కూడా ల్యాబ్స్ మనకి టీచర్స్ ఆ ప్రాక్టికల్స్ వచ్చినప్పుడు అవి చేపిస్తుంటారు. ఇది కూడా ఏంటంటే ప్రాక్టికల్గా చేసినప్పుడు అదే క్వశ్చన్ ఎగ్జామ్లో వస్తే దాని రిలేటెడ్ టాపిక్ పిల్లలు అది రాయగలుగుతారు. ఎందుకంటే అది బట్టి పట్టింది కాదు, మనం చేస్తున్నాము, చూస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, ఇన్వాల్వ్ అయ్యి ఇమీడియట్గా వాళ్ళకి ఈజీ చదువుకోవడానికి, అండర్స్టాండ్ చేసుకోవడానికి, రిమెంబరెన్స్ చేసుకోవడానికి. రేపు ఎగ్జామ్ వస్తే కూడా వాళ్ళు ఈజీగా రాయగలుగుతారు. అండ్ ఇక్కడ ఈ విషయంలో సార్ టీచర్స్ అనే కాదు, లైక్ పేరెంట్ ఇన్వాల్వ్మెంట్ ఇంపార్టెంట్. నాకు పేరెంట్ కూడా మా దగ్గర చాలా సపోర్ట్ చేస్తారు ఎడ్యుకేషన్ పరంగా. ఎస్పెషల్లీ టెన్త్ పేరెంట్స్ అయినా కూడా పేరెంట్స్కి చెప్తాం, సార్ పిల్లలకి కొంచెం మీరు ఇంటి దగ్గర ఎక్కువ కేర్ తీసుకోండి, నా దగ్గర ఉన్నప్పుడు మేము తీసుకుంటాము, పిల్లలకి మాత్రం మనం క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం డెఫినెట్గా. అంటే సపోర్ట్, పేరెంట్స్ సపోర్ట్ లేకపోతే నేను ఏం చేయలేను. మా టీచర్స్ సపోర్ట్ ఉండాలి, నాకు మేనేజ్మెంట్ సపోర్ట్ ఉండాలి, సేమ్ నాకు అదే విధంగా పేరెంట్స్ సపోర్ట్ ఉండాలి. మా అందరి సపోర్ట్తోనే పిల్లలు మంచి మార్కులు తెచ్చుకోవడం కానీ ఎవ్రీ ఇయర్ మనకి హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సంటేజ్ ఉంటుంది. పిల్లలు మంచిగా ఏదో ఒకటి, ఇప్పుడు అందరికీ టెన్స్ రావాలంటే it's impossible in the class. So అట్లా హార్డ్ వర్క్ ఎక్కువ చేసిన వాళ్ళకి వస్తుంది. సేమ్ లైక్ పేరెంట్కి ఇంటి దగ్గర ఉండి సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా రావచ్చు. ఇప్పుడు చాలామంది ఉన్నారు ఇంకా అంటే టాలెంట్ ఉండి కూడా మేబీ లాస్ట్ మూమెంట్లో ఎక్కువ వాళ్ళ హెల్త్ ఇష్యూనో ఇంకేదో ప్రాబ్లం వల్ల కూడా రాలేకపోయిన వాళ్ళు ఉన్నారు. సో అట్లా ఎవ్రీ ఇయర్ పిల్లలు మాత్రం మంచి మార్కులే తెచ్చుకుంటారు సార్.
మేడం, లాస్ట్గా మీరు పిల్లల తల్లిదండ్రులకు ఇచ్చే సందేశం.
ఈ జనరేషన్లో సార్ ఆల్రెడీ ఇప్పటివరకు చెప్పినట్లలో చాలా కవర్ అయిపోయింది. సో మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే ఈ జనరేషన్లో పిల్లలు లైక్ అడ్వాన్స్ టెక్నాలజీ మనం యూజ్ చేస్తున్నాం. సో పిల్లలు కూడా కాంపిటీషన్ మార్కెట్లో చాలా ఉంది. ఈ కాంపిటీషన్ తగ్గట్టుగా రేపు పిల్లలు సొసైటీలో ఉండాలన్నా, లేదంటే వాళ్ళు మంచి జాబ్స్ తెచ్చుకొని సెటిల్ అవ్వాలంటే కూడా పిల్లలకి మనం ఇచ్చేటటువంటి చదువు ఒకటే సరిపోదు, దాంతోపాటు సంస్కారం అనేది ఉండాలి. సో ఇప్పటిదాకా చెప్పింది అదే, బిహేవియర్ కానీ, ఒబీడియన్స్ కానీ, డిసిప్లిన్ కానీ. పిల్లలకి సంస్కారంతో పాటు how to behave with others, how they have to behave when they are outside అనేది మనం పిల్లలు నేర్పిస్తే, లైక్ సింపుల్గా చెప్పాలంటే మంచి చెడు ఏంటనేది ఫస్ట్ మేము ఎంత టీచర్స్ అయినా parents, mother father are the first teachers. So మీరు నేర్పించేది మీరు ఇంటి దగ్గర పిల్లలకి చెప్పండి, మంచి విలువలే నేర్పియండి. దానికి తగ్గట్టుగా పిల్లలు డెఫినెట్గా మంచి పొజిషన్లోకి వెళ్ళిపోతారు. జాబ్స్ రావడం అనేది పెద్ద కష్టం కాదు సార్, అది మనం ఇప్పుడు కాదు, మనం ఎన్నో ఏళ్ళ నుంచి చూస్తున్నాము. చాలామంది ఆ కాలంలో గవర్నమెంట్లో చదువు తక్కువ చదువుకున్న వాళ్ళు కూడా మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో దానికంటే ఏంటంటే అప్పుడు వాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి వినయము, విధేయత, పెద్దల పట్ల గౌరవము, దాంతోపాటు చదువు అంటే భయము, భక్తి అన్నీ ఉన్నాయి. సేమ్ మళ్ళీ మనము మిడిల్లో సమ్ ఇయర్స్లో మిస్ అయినాయి అవన్నీ అవన్నీ తీసుకురాగలిగితే, పిల్లలకి మనం ఇవ్వగలిగితే డెఫినెట్గా పిల్లల గ్రోత్ ఉంటుంది. అండ్ జాబ్ వచ్చినోడు వాడు వన్ ల్యాక్ సంపాదిస్తాను మంత్లీ, టూ ల్యాక్స్ సంపాదిస్తే సంపాదిస్తేనో గ్రేట్ అని కాదు మనకి ఇక్కడ. ఎంతన్నా సంపాదించనివ్వండి, పిల్లలకి వాళ్ళ సెటిల్మెంట్ అంటే వాళ్ళంతటా వాళ్ళుగా బతకగలిగేటటువంటి ధైర్యాన్ని మనం ఇవ్వగలగాలి. అది మన సైడ్ నుంచి మనం ఇస్తున్నాము, పేరెంట్ కూడా ఇవ్వాలి. మంచి చెడు అనేది మేము నేర్పించినట్టు పేరెంట్ కూడా నేర్పిస్తే సంతోషం. అంటే నా స్కూల్లో చదివే పిల్లలని అంటలేదు, ఈ జనరేషన్లో ఉన్న సొసైటీలో జరుగుతున్నది ఇది కాబట్టి ప్రతి ఒక్క పేరెంట్ కూడా పిల్లలకి చదువు కంటే ముందుగా మంచి చెడు నేర్పిద్దాం. ఏమవుతుందంటే సార్, ఇప్పుడు నా దగ్గరికి వచ్చి ఎగ్జాంపుల్ పేరెంట్స్ చెప్తారు, మేడం మీరు మంచి చెప్పండి పిల్లలకి, మంచి నేర్పియాలా, అడ్మిషన్ టైంలో చెప్తారు. సో మీరు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వండి, డిసిప్లిన్ ఉండాలి మా పిల్లలకి, ఇంటికి వచ్చాకైతే ఇట్లుండాలి అట్లుండాలని. కొన్ని రోజులు వెళ్ళాక ఏమవుతుందంటే పేరెంట్ నేను అడిగితే ఒక టీచర్ ఏమైనా ఒక అదే పేరెంట్ వచ్చేస్తాడు, మా పిల్లల్ని తిట్టారంటే ఎందుకు తిట్టారు, ఒక దెబ్బ కొట్టారంటే ఎందుకు కొట్టారు, అసలు ఎట్లా తిడతారు మీరు మా పిల్లల్ని, మేమే ఒక మాటను మీరు ఎట్లా అంటారు అన్నప్పుడు మీరు నా దగ్గర నుంచి పిల్లల డిసిప్లిన్ కోరితే కూడా వేస్టే, నేను తీసుకురాలేను అది. అందుకేంటంటే సపోర్ట్ ఈ విషయంలో నేను అడుగుతున్నాను. మనకి పిల్లలు విధేయతతో వినయంగా ఉండాలని అంటే ఒక టీచర్ ఒక మాట అంది అని అంటే మరి పిల్లలు ఏం చేసి ఉంటే టీచర్ అని ఉండొచ్చు. టీచర్ అన్నాక వాళ్ళకి ఆ అధికారం ఉంటుంది ఒక మాట అనడానికి పిల్లల్ని. మా తర్వాత తల్లిదండ్రులు వాళ్ళే స్కూల్కి వెళ్తే మాకంటే ఎక్కువ టైం స్పెండ్ చేసేది స్కూల్లోనే, వాళ్ళు అక్కడ మంచి చెడులే చెప్తారు అనేది ఒక్కటి తల్లిదండ్రులు కొద్దిగా గ్రహిస్తే, ఆ సపోర్ట్ చేస్తే డెఫినెట్గా సో పిల్లలు మనం మంచిగా ఇంకా ఎక్కువ భావి భారత పౌరులుగా దిద్ది తీర్చిదిద్దడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి సార్.
Thank you madam. విన్నాంగా దోస్తులు, ఇక చూసుకో మేడం నేను ఒక్కటి అడిగితే పన్నెండు చెప్పేసింది. ఇక ఏంటంటే ఫస్ట్ గురువులు ఎవరు? తల్లిదండ్రులు. మీరు మీరు విద్యార్థుల అంటే మీ పిల్లల్ని ఉన్నత స్థాయిలో చూడాలంటే ఫస్ట్ టీచర్ని నమ్మాలా, స్కూల్ని నమ్మాలా. అదేవిధంగా మీ పిల్లల పైన మీరు కేర్ తీసుకోవాలి. లేకుంటే ఏదో స్కూల్లో వేసేసినాం, దాని తర్వాత నా బాధ్యత తీరిపోయింది, నేను ఫీజు కట్టేస్తున్నా, ఎంత అంటే అంత, స్కూల్ వాళ్ళే చూసుకుంటారు అంటే సరైన పద్ధతి కాదని చెప్పేసి మేడం అంటున్నారు. అది కూడా నిజమే. అంటే ఫస్ట్ గురువులు అమ్మ నాన్నలే కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా కేర్ తీసుకోవాలా. ఈ రోజుల్లో దాదాపుగా మనం చూస్తున్నాం డైలీ వార్తలలో ఈ ఫోన్ల ద్వారా చాలా అనేకమైన ఇబ్బందులు అవుతున్నాయి. ఎందుకంటే పిల్లల్ని ఫోన్ల ఫోన్లకు దూరం ఉంచితే వాళ్ళకు స్టడీ మీద ఇది చేయాలా. ఇంకేంటంటే ఇక్కడ వాళ్ళు ఒక వేదిక మీద నిల నిలబెట్టి వాళ్ళు స్పోకెన్ అంటే ఒక విద్యార్థిని మాట్లాడించడం అంటే చాలా ఏంటంటే వాడికి దృఢత్వం అనేది వస్తుంది. ఎక్కడ పోయినా అంటే అప్పుడు ఉన్న ఏదైతే విద్యా వ్యవస్థలో సేమ్ ఇదే విధంగా ఉంటుండే. ప్రతి విద్యార్థి ఏ పాఠశాలలో అయినా సరే ఖచ్చితంగా మాట్లాడే అవకాశం ఉంటుండే. ఇక్కడ ఈ స్కూల్లో ఆ అవకాశం ఉంది. ఎందుకంటే పది మందిలో మాట్లాడాలంటే చాలామందికి భయం, దాంతోపాటు సిగ్గు, కొద్దిగా సిగ్గుపడడం అలాంటివి ఉంటాయి.
సిగ్గుపడుతుంటారు.
వాళ్ళు ఒక వేదిక మీద పోయి మాట్లాడి ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నారంటే రియల్లీ గ్రేట్ వాళ్ళు, ఆ పిల్లలు. అట్లాంటి కోచింగ్ ఇస్తు ఇస్తున్న ఈ పాఠశాల స్కూల్కి కూడా మేము కృత కృతజ్ఞత చెప్తున్నాం. ఎందుకంటే మేడం ఇట్లాంటి వేదికలు లేవు చాలా దగ్గర. ఎందుకంటే వాడు తల్లిదండ్రులతోనే మాట్లాడేందుకు ఇబ్బంది పడతాడు, వాడు స్టేజ్ మీద మాట్లాడిందంటే ఈజీగా ఎక్కడైనా మాట్లాడతాడు, ఎవరితోనన్నా ఫైట్ చేయగలుగుతాడు. ఖచ్చితంగా ఏ ఎగ్జామ్ అయినా సరే నెగ్గేస్తాడు. అందుకోసం ఖచ్చితంగా ఒక్కసారి వచ్చేసి మీరు పాఠశాల స్కూల్ని సందర్శి సందర్శించాలా. వినాయక్ నగర్ రోడ్ నెంబర్ ఫోర్లో ఈ స్కూల్ ఉంది. మీరు ఖచ్చితంగా వచ్చేసి ఇక్కడ చూడండి. ఓ, కానీ ఇక్కడ ఆఫీసులో మీరు ప్రవేశించగానే మీరు ఇక్కడ ఒక ఫీలింగ్ వేరే వచ్చేస్తుంది. ఇక్కడ ఉన్న మీకు స్కూల్ గురించి అవగాహన అప్పటే అర్థ- అర్థమైపోతుంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేష్, దీనికంటే పెద్ద విషయం చెప్పలేను నేను. చూస్తూనే ఉండండి chattam TV.
Fanu. I am from tenth standard. My school name is Pathashala the school. Our, our teachers.
పేరు.
Myself Varshini. I am from Pathashala the school. I am I am here since nursery class. Here all our all teachers are uh, explaining very well, and we are and we are uh, reading and uh, studying very well by our teachers' uh, support, and uh, our teachers are explaining very pla- practically, and uh, they, they uh, weekly once they are conducting seminar to increase our speaking skills and uh, lose our uh, stage fear, and uh, hostel facilities are provided here. Uh, all celebrations are uh, we are celebrating very happily. So this is our favorite school, and we are uh, learning since nursery. All teachers are very well. Thank you.